హాయ్ హలో, ఎంతో స్మూత్గా, మెత్తగా, తీయగా, టేస్ట్గా ఉండే ఈ పాల కేక్ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి స్నాక్ కింద ఇస్తే తింటారండి ఇష్టంగాన. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మనం బియ్యం ఒక కప్పు తీసుకున్నాను. నేను బియ్యం కడుక్కొని నానబెట్టాను. ఒక 2 గంటలు కానీ 3 గంటలు కానీ బియ్యం కడిగి నానబెట్టుకోవాలండి. తర్వాత ఈ బియ్యాన్ని మిక్సీ వేసుకొని అట్లు రుబ్బు ఎలా రుబ్బుకుంటామో అలా రుబ్బుకోవాలండి. ఈ బియ్యాన్ని రుబ్బిన పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి కావాల్సిన సామాన్లు ఏంటో మీకు చెప్తాను. చూసారు కదా, ఇలా రుబ్బుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పాలు, ఒక కప్పు పంచదార. మీకు నచ్చితే ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు, కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చు. నేను అవేవి వేయకుండానే ఈ పాల కేక్ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక గిన్నెలో ఒక కప్పు పాలు వేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు పంచదార వేసుకోవాలి. పాలు పంచదార మరగనివ్వాలండి. పాలు బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత పాలలోని ఇప్పుడు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇలాచీ పౌడర్ వేసుకొని మనం పేస్ట్ చేసుకున్నాం కదా బియ్యం పిండిని, అది కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇది కలుపుతూనే ఉండాలండి. సిమ్లో పెట్టేసి కలుపుకోవాలి, ఆపికండి. మనం ఉప్మా ఎలా అవుతుంది అలాగా మనం బాగా దగ్గరికి ఉడకనివ్వాలండి. ఇది చూసారు కదా, ఇలా దగ్గరికి ఉడకనివ్వాలి. ఇది బాగా దగ్గరికి అయిన తర్వాత అలవాలాగా అవుతుందండి. ఇది దగ్గరికి అయిన తర్వాత మనం ఇంకా గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో నూనె కానీ ఆయిల్ నెయ్యి కానీ ఏదైనా మీరు రాసుకోవచ్చు. రాసి ఈ మనం కలిపి పెట్టుకునే పేస్ట్ చల్లారిన తర్వాత ఈ పేస్ట్ని మనం ఈ ప్యాన్లో వేసి కేక్ లాగా అంటే సాఫ్ట్గా మనం ఇలా మెదుపుకొని గ్యాస్ మీద పెట్టి సిమ్ములోని ఒక 10 నిమిషాలు అటు ఇటు ఉడకనివ్వాలండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ పాల కేక్ రెడీ అండి. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎవరికైనా ఈ కేక్ నచ్చుతుందండి. మనకు కావాలంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే అలా వేయలేదు. ఎంతో స్మూత్గా మెత్తగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.